మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. దేశం విడిచి వెళ్లకుండా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లను సమాచారం ఇచ్చారు. ఇక పన్నెండు రోజులుగా కాకాని సహా నలుగురు నిందితులు పరారులోనే ఉన్నారు. కాకాని సహా మిగిలిన నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో ఈ సందర్భంగా ఆయన కోసం గాలిస్తున్నారు. ఇప్పటికే కాకాని ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు తిరస్కరించింది. ఇక అక్రమ మైనింగ్ కేసులో కాకాని నిందితుడిగా ఉన్నారు. రైట్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. దేశం విడిచి వెళ్లకుండా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎయిర్పోర్ట్లు మరియు సీపోర్టుకు సమాచారం ఇచ్చారు. అలాగే పన్నెండు రోజులుగా కాకాని సహా నలుగురు నిందితులు ఇక పరారీలో ఉన్నారు. ఇక వీరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో కూడా గాలిస్తున్నారు. ఇక్కడికే ఇక కాకాని ముందస్తు బెయిల్ పిటిషన్పై కూడా హైకోర్టు తిరస్కరించింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ నెల్లూరు నుండి నరేష్ అందిస్తారు.
సాయిరాం, మొత్తానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే మూడు సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు విచారణకు రాకపోవడంతో హైకోర్టు నిన్న ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ పై, అదేవిధంగా క్వాష్ పిటిషన్ సంబంధించిన దానిపై ఇప్పటికే ఆ నిర్ధారణ ఏదైతే వాటిని క్యాన్సిల్ చేయడంతో ఒక్కసారిగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అజ్ఞాతంలోకి పోయినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఆ మన దేశాన్ని దాటి వెళ్తారో అనే ఒక ఉద్దేశంతో ముందస్తు ఇటు లుకౌట్ సంబంధించినటువంటి కేసులు కూడా నమోదు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ క్వార్జ్ వ్యవహారం సంబంధించి గత ఏదైతే పదహారవ తేదీ ఇటు పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల క్వార్జ్ ని అక్రమంగా తరలించారు. ఈ యొక్క తరలించినటువంటి నేపథ్యంలో ఎవరైతే డిప్యూటీ డైరెక్టర్ మైనింగ్ సంబంధించిన బాలాజీ నాయక్ ఇచ్చినటువంటి కేసు నేపథ్యంలో దాదాపు పది మందిని దీంట్లో ముద్దాయిలుగా చూపించారు. అందులో ఏ ఫోర్ గా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా గత ఏదైతే ఒక పదిహేను రోజుల నుంచి ఆయనకి నోటీసులు జారీ చేసేందుకు ఆయన ఇంటికి రావడం జరిగింది. ఆయన ఇంటికి వచ్చినట్టు వచ్చినప్పుడు కూడా ఆయన లేకపోవడం జరిగింది. మొత్తానికి పన్నెండు రోజులుగా పరారులో ఉన్న కాకాని సహా పలువురు మరో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి పోకుండా ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో గాలింపు ఇప్పటికే చేపట్టారు. దేశం విడిచి వెళ్లకుండా నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. అక్రమ మైనింగ్ కేసులో నిందితుడు పూర్తిగా కాకాని ఎయిర్పోర్ట్లు, సీ పోర్టుకు సమాచారం ఇచ్చినట్టుగా పోలీసులు ఇప్పటికే మనకు విషయం తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఏది గత పదిహేను రోజుల నుంచి పన్నెండు రోజుల నుంచి కూడా పరారులో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే పోలీసులు అన్ని దర్యాప్తు అయితే వేగవంతం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు అందుకోకుండా కేట్ ఏదైతే హైకోర్టులో దీనికి బెయిల్ వచ్చే విధంగా చూసుకొని తర్వాత పోలీసులు విచారణకు వచ్చేటువంటి పరిస్థితి ఉండబోతుందని చెప్పడంతో ఒక్కసారిగా కూడా వైఎస్ఆర్సీపీ నేతల్లో ఒక ఆందోళన అయితే కొనసాగింది.
రైట్
అయితే ముందస్తు బెయిల్ పిటిషన్ తిరస్కరించినటువంటి హైకోర్టు నిన్న ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రధానంగా విదేశాలకు వెళ్ళేటువంటి దేశం విడిచి వెళ్లకుండా ఇప్పటికే నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఎయిర్పోర్ట్లు, సీపోర్టుకు సమాచారం ఇచ్చినటువంటి పోలీసులు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఈ కేసులో ఉన్నటువంటి మరికొంతమంది ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కే ఏదైతే దేశాన్ని విడిచి వెళ్లకుండా ప్రధానమైనటువంటి ఎయిర్పోర్ట్లు, సీపోర్టుకు సమాచారాలు కూడా ఇప్పటికే పోలీసు ముందస్తుగా అన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తా ఉన్నారు. అక్రమ మైనింగ్ విషయంలో ఏదైతే కూటమి ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఒక పకడ్బందీ చర్యలు చేపట్టి ఇందులో కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ ఫోర్ ప్రధానమైనటువంటి నిందితుడిగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఏ వన్ గా ఉన్నటువంటి తానేటి శ్యాంప్రసాద్ రెడ్డి, అదేవిధంగా వాకాటికి సంబంధించిన శివప్రసాద్ రెడ్డి పలువురు దీంట్లో ప్రధానంగా ఉన్నారు. అయితే దీంట్లో ముగ్గురు ఇప్పటికే రిమాండ్ లో ఉన్నారు. ఏదైతే గూడూరు సంబంధించినటువంటి హైకోర్టు ఏదైతే గూడూరు కోర్టులో కూడా వీళ్ళు బెయిల్ పిటిషన్ కి మరలా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఏదేమైనా కూడా అక్రమ మైనింగ్ కేసులో నిందితుగా ఉన్నటువంటి కాకాని మరి కాసేపట్లో అరెస్ట్ అరెస్ట్ అంటున్నప్పటికి కూడా ఆయన మీద వస్తున్నటువంటి ఏదైతే లుకౌట్ నోటీసులు ఇప్పటికే ప్రస్తుతం జారీ చేశారు.
Okay Naresh,
లుకౌట్ నోటీసులు అంటే దేశం విడిచి ఏదైతే మిగతా దేశాలకు ఏమైనా వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టును ఆశ్రయించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కూడా హైకోర్టుకు సంబంధించిన దాంట్లో తిరస్కరించినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో మరి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి మరో పిటిషన్ వేసేటువంటి అవకాశం కనపడతా ఉంది. లుకౌట్ నోటీసులు జారీ చేసిన తర్వాత Kakani Govardhan Reddy ప్రధానంగా కూడా.
right, thank you Naresh.